ఈ వీడియోలో కనిపించే అమ్మాయి ఆర్య వైశ్య కులానికి చెందిన అమ్మాయి. ఈ వీడియోలో కనిపించే అమ్మాయి పేరు బెల్లూరి రమ్య. పుట్టిన తేదీ 30 ఆగస్టు 1995 సంవత్సరంలో ఉదయం 8:30 Hyderabad లో జన్మించారు. వీరి నక్షత్రం చిత్తా నక్షత్రం, మూడో పాదం, తులారాశికి చెందినవారు. వీరి స్వగోత్రం పెండ్లికుల గోత్రం, మేనమామ గోత్రం, మౌజుకుల గోత్రం. ఎత్తు 5 అడుగులుంటారు. చదువు ఎంకామ్ చదివారు. ఉద్యోగం కాగ్నిజెంట్లో ఉద్యోగం చేస్తున్నారు. కుటుంబ వివరాలుగా తండ్రి పేరు బాలరాజు, తల్లి పేరు నాగేశ్వరి, సహోదరుడు ఒక చెల్లెలు ఉన్నారు. వీరు హయత్ నగర్ Hyderabad లో నివాసం ఉంటున్నారు. ఈ వివాహ సంబంధం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు డైరెక్ట్గా Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క సమాచారం అందిస్తూ సంప్రదించండి. రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఉచితంగా తీసుకోండి.